మిత్రులకు నమస్కారం. నేను మీ కిరణ్ గుత్తికొండ, తెలంగాణ వికలాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఏదైతే మనముకు రాజకీయ రిజర్వేషన్ మనకు కావాలని పోరాడుతున్నామో, మన అన్న పెద్దలు నల్గొండ శ్రీనివాస్ అన్న దీన్ని తెరపైకి తీసుకొచ్చడం జరిగింది. ఆనాటి నుంచి ప్రతి సంఘాలు ప్రతి దాన్ని మనం అడుగుతున్నాం. అదే క్రమంలో మనకు రాజస్థాను, ఛత్తీస్గఢ్లో అక్కడ స్థానిక ఎన్నికలలో వాళ్ళు వికలాంగులకు రిజర్వేషన్ కల్పించడము మనం చూస్తున్నాం. దాన్ని వాళ్ళు ఎగ్జాంపుల్గా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని ఏఐసిసి మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి పెట్టిన ప్రకారంగా రేపు తెలంగాణలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మరి రాబోతున్న క్రమంలో కంపల్సరీ వాళ్ళు మనకు రిజర్వేషన్ అనేది కల్పించాలి. మన డిజేబుల్ డే రోజు ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ విషయాన్ని మనకు చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు మన పండుగ కాబట్టి ఆ పండుగ రోజు మనకు ఆ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకి ఏమైతే కల్పిస్తున్న విషయాన్ని అది చెప్తే మనమందరము హర్షిస్తాము, వారిని గౌరవిస్తాం. ఎందుకనంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఓట్లను సరిసమానంగా ఈరోజు తెలంగాణలో వికలాంగుల ఓటు శాతం కూడా అలాగే ఉంది, మనందరికీ తెలుసు. ఎందుకనంటే మన యొక్క లెక్కల ప్రకారంగా 20 లక్షల మంది దాదాపుగా మనం ఉన్నామనంటే మన భార్య, మన తల్లి, మన పిల్లలు, మన పరివారం అందరం కలిపితే దాదాపుగా 20-30% మన ఓటు బ్యాంక్ ఉంటుంది. కాబట్టి బరాబరిగా మనము దీన్ని మనము ఎక్కడైనా కూడా మనం అడగాలి, దాని వల్ల నిలదీయాలి, మనము దాన్ని సాధించుకునే దశగా కూడా మనము అది పోరాటాలు చేయాలి. అందుకే నా తోటి వికలాంగుల నాయకులకు అందరూ కూడా నేను చెప్పేది ఒకటే, మనం ఎక్కడైనా కూడా ఏదైనా కావాలనుకున్నప్పుడు ప్రతి వాళ్ళు ఒకరని కాకుండా ప్రతి వాళ్ళ యొక్క విషయాన్ని, ఆ ప్రస్తావనని ప్రతి మంత్రి దగ్గర కానీ ప్రతి వాళ్ళ దగ్గర కానీ ఆ యొక్క సబ్జెక్టును మనం తీసుకొస్తే, విషయం తీసుకొస్తే అది కంపల్సరీ మనం నెరవేరుతుందని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను పదే పదే మన వికలాంగుల మిత్రులందరికీ నేను విన్నవించుకుంటున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.